శ్రీరామ్. అందరికి కూడా, భక్తులందరికీ కూడా శ్రావణ మాసం యొక్క కార్యక్రమాన్ని గురించి వివరించడం జరుగుతుంది మన మారుతి మందిరంలో. ఈ సంవత్సరం శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ఆగస్టు ఐదో తేదీ నాడు లక్ష తమలపాకుల చేత స్వామివారి యొక్క మహోత్సవ పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. మరి ప్రతి ఒక్కరు కూడా ఇట్టి కార్యక్రమంలో పాల్గొనాలి. మరి నూట ఒక్క జంటతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఆ నూట ఒక్క జంటలు కూడా ప్రతి ఒక్కరికి కూడా వెయ్యి తమలపాకులు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత భోజన ఏర్పాటు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది, ప్రసాదము. ఆ తర్వాత స్వామివారి యొక్క ఉత్తరీయము, తర్వాత ఒక కండువా, బ్లౌజ్ పీసు ఆ స్వామివారి యొక్క ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. కనుక నూట ఒక్క భక్తులు తప్పకుండా పాల్గొనాలి. ఎందుకంటే మనం ఒక్కరు చేయాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వెయ్యి తమలపాకుల పూజ అంటే వెయ్యి నామాల చేత లక్ష తమలపాకుల పూజ. ఈ యొక్క కార్యక్రమం అద్వితీయమైనటువంటి కార్యక్రమం. చాలా సంవత్సరాల తర్వాత మనం ఈ మారుతి మందిరం నిర్వహిస్తున్నాము. కనుక ఈ సంవత్సరం శ్రావణ మాసంలో ఐదో తేదీ నాడు మంగళవారం రోజున ఉదయం తొమ్మిది గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దీనికి కేవలం రుసుము పదకొండు వందల రూపాయలు మాత్రమే చెల్లించవలసి ఉంటుంది. మరి దీనికి తగ్గట్టుగా కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారు. ఇది దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి మరియు మా యొక్క దేవాలయ కమిటీ వారందరూ కూడా సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.